నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ జర్నలిస్ట్ సాక్షి ఛానల్లో కొన్ని సంవత్సరాలుగా లైవ్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ రాజకీయ చర్చా వేదికలు నడిపిస్తున్న సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు కొద్ది క్షణాల ముందే జైలు నుండి విడుదలయ్యారు. ఒక నాలుగు రోజుల క్రితం సాక్షి లైవ్ షోలో కొమ్మినేని శ్రీనివాస్ గారు చేసిన డిబేట్లో ఒక జర్నలిస్టు లైవ్లో అమరావతి పైన అనవసరమైన వ్యాఖ్యలు, రాష్ట్ర రాజధాని అమరావతి పైన లైవ్లో చేసిన వ్యాఖ్యలు పెద్ద కలకలం లేపింది. కేసులు కట్టారు, ప్రభుత్వం స్పందించింది. అదేవిధంగా ఈ లైవ్ షో నిర్వహించిన కొమ్మినేని శ్రీనివాస్ గారు కూడా దీనికి బాధ్యుడు అంటూ ప్రభుత్వం కేసులు కట్టింది. మరి కొమ్మినేని గారిని జైలుకి పంపింది. అత్యున్నతమైన సుప్రీంకోర్టు న్యాయస్థానం చాలా కీలకంగా నిర్ణయం తీసుకుని తీర్పు కూడా ఇచ్చింది. సాక్షి లైవ్ డిబేట్లో లైవ్లో ఉన్న ఒక జర్నలిస్టు అమరావతి పైన చెప్పరాని వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు లైవ్లో మాట్లాడినప్పుడు ఆ లైవ్కి యాంకర్గా ఉన్న కొమ్మినేని శ్రీనివాస్ గారు వెంటనే ఖండించి అట్లా అనటానికి వీలు కాదు, కరెక్ట్ కాదని చెప్పి లైవ్లో చెప్పారు. నెక్స్ట్ డే కూడా మళ్ళా సవివరంగా క్షమాపణ కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా మరి దీని వెనక ఒక పెద్ద రాజకీయపరమైన వ్యవహారం ఉంది కాబట్టి ఎట్టకేలకు కొమ్మినేని గారిని జైలుకి పంపించాలనేది ఒక లక్ష్యం ప్రభుత్వ పెద్దలు కొంత ఆలోచన చేశారనేది అరెస్టును బట్టి అర్థమవుతుంది. మరి సుప్రీంకోర్టు కూడా మరి ఒక యాంకర్గా ఉన్న జర్నలిస్టు లైవ్లో నవ్వకూడదా, నవ్వితే తప్ప, అది ఏ మేరకు కరెక్టు, ఎందుకు నవ్వకూడదు అనేది ఇలాంటి కొన్ని అంశాలని సుప్రీంకోర్టు పరిగణలో తీసుకుని మరి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారిని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చాలా సంచలనాత్మకమైన తీర్పునిచ్చింది. పత్రికా స్వేచ్ఛకి, మీడియా స్వేచ్ఛకున్న ఆంక్షల్ని ఎవరు కూడా అడ్డుకోవడానికి అవకాశం లేదు. ఆ స్వేచ్ఛని ఆ స్వేచ్ఛకి మీడియా స్వేచ్ఛని ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తే అది కరెక్ట్ కాదు. అది ప్రజాస్వామ్యంలో మీడియా ఫోర్త్ ఎస్టేట్కున్న స్వేచ్ఛ అది అని చెప్పి కూడా సుప్రీంకోర్టు చాలా కీలకంగానే వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన తీర్పు ఇవ్వడంతో మరి యాక్చువల్గా శనివారమే విడుదల కావాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం జైలు దగ్గర సమర్పించాల్సిన పేపర్స్ కానీ లావాదేవీలు కొంత ఆలస్యం అవడం వల్ల సండే నిన్న ఈరోజు సాయంత్రం ఇందాక కొద్దిసేపటి క్రితమే కొమ్మినేని గారిని విడుదల చేశారు. మరి కొమ్మినేని శ్రీనివాస్ గారు జైలు నుండి బయటకు రాగానే చుట్టూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, మీడియా అందరూ కూడా అక్కడ మైకులు పెట్టి మాట్లాడించే ప్రయత్నం చేశారు. అయితే చాలా క్లుప్తంగా ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి మరి ఆ అడ్వకేట్ని మా అడ్వకేట్తో మాట్లాడి మీడియాతో నేను మాట్లాడా లేదా, ఏం మాట్లాడని కూడా నేను మళ్ళా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా సహకారం అందించండి చెప్పి అందరికీ దండం పెట్టి ఒక క్షణంలో ఆ మీడియాతో మాట్లాడిన అంశాలని క్లోజ్ చేశారు. మరి ఎట్టకేలకు కొమ్మినేని శ్రీనివాస్ గారు సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా మరి తీర్పు ఇవ్వడంతో మరి ఇవాళ కొమ్మినేని శ్రీనివాస్ గారు రిలీజ్ అయ్యారు. మరి వాటికి కింది కోర్టు ఇచ్చిన షరతులు ఏమైతే ఉన్నాయో ఆ షరతులు వర్తించేలా కూడా తీర్పు ఇవ్వడం వల్ల కొమ్మినేని గారు ఎట్టకేలకు విడుదలయ్యారు. రేపు నుండి మరి కొమ్మినేని గారు విడుదలైన తర్వాత జరిగే పరిణామాలు ఏముంటాయి, ఏం జరుగుతాయి, ప్రభుత్వ ఆలోచన ఏ విధంగా ఉండబోతుంది, మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ప్రభుత్వం ఒక దిక్సూచిలాగా చూస్తుందా లేదంటే మళ్ళీ అదే ప్రయత్నాలు చేస్తుందా లేదనేది ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉండబోతుంది కూడా ముందు ముందే తెలిసే అవకాశం ఉంది. కొమ్మినేని శ్రీనివాస్ గారు జైలు నుంచి విడుదల కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్ట్ సోదరులను కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక మీడియాలో డెబ్బై సంవత్సరాల వయసుకు వెళ్ళిన ఒక సీనియర్ జర్నలిస్ట్ని ఆ విధంగా అక్రమంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? జర్నలిస్టులకు భద్రత కల్పించాల్సిన ప్రభుత్వాలే ఈ విధంగా వ్యవహరిస్తే ఈ సమాజం, ఈ ప్రజాస్వామ్యం ఏమైపోతుందని కూడా జర్నలిస్ట్ సంఘాలు ప్రశ్నించే, రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ సంఘాలు ఆందోళన చేసే, మరి ఎట్టకేలకు కొమ్మినేని రిలీజ్ కావడంతో జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్టులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. Thank you.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో
ఎనభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన మా సిఆర్ రెడ్డి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ద్వారా సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఆఫర్ చేస్తున్న కోర్సులు మా computer science engineering, computer science engineering A I D S, computer science engineering A I M L, computer science engineering cyber security, I T, E C E, triple E, mechanical, civil మరియు ఎంబీఏ. ప్రతి విభాగంలో ఎంటెక్ కోర్సులు కలవు. ప్రతి విభాగంలో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లు. స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్తు ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యత తరగతి గదులు. ప్రతి విద్యార్థికి ప్లేస్మెంట్ అందించడం కొరకు మొదటి సంవత్సరం నుండి సిఆర్టీ ట్రైనింగ్ క్లాసులు నిర్వహించబడును. తద్వారా మా విద్యార్థులు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తున్నారు. వ్యక్తిత్వ వికాసమే కాకుండా మానసిక వికాసం కొరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించబడును. బాయ్స్ అండ్ గర్ల్స్ కు వేరువేరుగా హాస్టల్ మరియు జిమ్ సదుపాయం. క్రీడా నైపుణ్యతను మెరుగుపరిచే దిశగా ఇండోర్ స్టేడియం, విశాలమైన క్రీడా ప్రాంగణం కలదు. సుదూర ప్రాంతాల నుండి బస్సు సదుపాయం కలదు. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.